హలో, ఇప్పుడు మనం BALI లో ఉన్న ubud market లో ఉన్నాము. ఇక్కడ మొత్తం హ్యాండీక్రాఫ్ట్ అండి, మొత్తం చాలా చాలా బాగున్నాయి. ఇంట్లో డెకరేషన్ పీసెస్ పెట్టుకోవడానికి సింపుల్గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో చిన్న వీడియో చూపిస్తాను రండి. లోకల్ market అంట. ఇలా వెళ్తే అన్ని డెకరేటివ్ ఐటమ్స్. మనకి BALI కరెన్సీ ఏంటి అంటే ఒక్క రూపాయికి రూపియా ఎయిటీన్ రూపీస్ అనమాట. మన కరెన్సీ కన్నా BALI కరెన్సీ కాస్ట్ తక్కువ. ఇక్కడివి ఎయిటీన్ రూపీస్ అయితే మన ఇండియాది ఒక రూపాయి అనమాట. రండి, ఇవన్నీ ఇంట్లో మనం పెట్టుకునే మార్క్స్, లేకపోతే చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా మనతో కంపేర్ చేస్తే తక్కువే. కాకపోతే వచ్చిన మాతో వచ్చిన టూర్ వాళ్ళు ఏమంటున్నారు అంటే డ్రెస్సెస్ అయితే మన సైజు సరిగ్గా దొరకవు, ఎందుకంటే వీళ్ళు చాలా తిన్నుంటారు, సైజెస్ కొంచెం ఎక్సెల్ డబల్ ఎక్సెల్లో తీసుకోవాలి మన సైజ్కి అన్నారు. ఈ హ్యాండీక్రాఫ్ట్స్ చూడండి, డిజైన్స్ అన్నీ ఎంత బాగున్నాయో. థాయిలాండ్లో ఉన్నట్టే ఉంది నాకైతే. ఇక్కడ బుద్ధుడిని ఎక్కువగా కొలుస్తారంట. ప్రతి ఒక్కరింట్లో బుద్ధుడి స్టాచ్యూ అన్నా లేదా చిన్న మాస్క్ లాగైనా ఉంటుందంట. ఇవన్నీ చేత్తో కంప్లీట్ హ్యాండ్ మేడ్ అంట. కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ మన కరెన్సీలో త్రీ థౌజండ్ నుండి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ వరకు ఒక్కొక్కటి ఉంటాయంట. ప్యూర్ శాండ్వుడ్తోని అలాగే కొన్ని స్టోన్స్తోని తయారు చేసినవి అన్నమాట. ఇవన్నీ మనం బీచ్కి వేసుకెళ్ళడానికి డ్రెస్సెస్, ట్రౌజర్స్. అండ్ ఇక్కడ మనం ఇంట్లో ఏమో మన దగ్గర ప్లేట్లో తింటాం కదా, ఇది కోకోనట్తో, ప్యూర్ కోకోనట్తో చేసిన బౌల్ అనమాట. ఇందులో రైస్ తినొచ్చు, నూడిల్స్ తినొచ్చు. ఇది చాలా బాగున్నాయి. Excuse me, how much is this one?
This one one hundred.
One hundred అంటే సెవెన్ డాలర్స్ అండి. సో ఇదంతా టీ షర్ట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి. ఈ బౌల్ అయితే నాకు చాలా నచ్చింది. ఇందులో కూడా ఇంకా షెల్ టైప్ కూడా ఉన్నాయి. లోపల షెల్ వచ్చేసి ఇలా ప్యూర్ కోకోనట్ చిప్ప అంటాం కదా, కొబ్బరి చిప్ప, పెద్ద కొబ్బరితో చేసిన చిప్ప అన్నమాట. దానికి ఇక్కడ స్పూన్స్ కూడా ఇచ్చారు చూసారా, నూడిల్స్ తినడానికి, చాప్ స్టిక్స్. రండి, ఇవన్నీ మనం ఫ్రిడ్జ్ మీద పెట్టుకోవడానికి లేదా ఎక్కడైనా మనం స్టిక్ చేసుకోవడానికి, బీరువాకి అవి పెట్టుకోవడానికి. BALIలో షాపింగ్ అయితే బాగుంటుందండి. ఫ్రాక్స్ అన్నీ ఎంత ప్రిటీ ఉన్నాయి కదా, హ్యాండ్ బ్యాగ్స్, హ్యాట్స్, షార్ట్స్. కొంచెం గోవా వచ్చిన ఫీలే ఉంది నాకు. బుట్టలు. అండ్ it side ఇప్పుడు మనం చూసింది చిన్న market అయితే, it side ఇంకొంచెం పెద్ద market ఉంది. అందరు ఎలా తయారయ్యారు చూసారా, అట్లున్నారు. They are saying hi.
సముద్రం నుంచి ఇచ్చిన షెల్స్తోని తయారు చేశారనమాట. ఇవన్నీ హ్యాండ్ మేడే, కొంచెం ఎక్స్పెన్సివ్, కానీ కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోవాలి అని క్రేజ్ ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. రండి, నాకు ఇక్కడ స్లిప్పర్స్ నచ్చాయి, చూపిస్తాను రండి. ఇందాక వచ్చాను నేను ఈ market కి. ఇక్కడ అన్ని రింగ్స్, ఇయర్ రింగ్స్, ఇవన్నీ గోవాలో షాప్ చేసినట్టే ఉంది నాకు. కానీ గోవా కన్నా ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నాయి. ఈ వుడెన్ స్పూన్స్ చూసారా ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా, నాకు నచ్చాయి ఇవి. ఎక్కడికి వెళ్ళినా కిచెన్లో ఏం తెచ్చుకుంటే బాగుంటుందని నేను చెప్పిన స్లిప్పర్స్ ఇవి. క్యూట్ ఉన్నాయి కదండి, రోజు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ అక్కడ చూసినవి పెద్ద బౌల్స్, ఇవి చిన్న చిన్న బౌల్స్ ఇవి. ఇవన్నీ కొనుక్కోవాలని ఉంది కానీ నాకు లగేజ్ లేదు, లిమిటెడ్ లగేజ్ కాబట్టి పెట్టుకెళ్ళడం కష్టం కాబట్టి చాలా కాంప్రమైజ్ అవుతున్నాను. బట్ నెక్స్ట్ టైం ఫ్యామిలీతో వచ్చినప్పుడు డెఫినెట్గా. సో BALI market ఇలా ఉంటుందన్నమాట, హ్యాండ్ క్రాఫ్ట్ market. సో మరి ఇలా మొత్తం ఇలాగే ఉంటుంది. స్మాల్ ఒక రౌండ్ వేసేసుకుంటాను, వీడియో ఆఫ్ చేసేస్తాను, మిమ్మల్ని బోర్ కొట్టనివ్వకుండా చాలా ప్లేసెస్ చూపిస్తూ ఉంటాను. నాకైతే గుడ్విన్ ట్రావెల్స్ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్లో మీరు కూడా ఏమైనా ప్లాన్ చేయాలి అనుకుంటే ప్లాన్ చేయండి. చలో మరి నేను ఇలా జస్ట్ వెళ్ళేసి ఎండ్ చేసేస్తాను. బాయ్. ఇవన్నీ మంచి హ్యాండ్ మేడ్స్, గవ్వలతో చేశారనమాట. ఇంట్లో పెట్టుకోవడానికి ఎంత బాగుంటాయో.